Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా చింతపల్లి మండల విద్యాశాఖలో పనిచేస్తున్న స్కూల్ కుకింగ్ పనివారికి వేతనాలు గిట్టుబాటు ధరలో లేకపోవడంతో ఈ రోజు చింతపల్లి మండలంలో పనిచేసే అన్నవరం గ్రామంలో సమావేశమై ప్రభుత్వం తమకు తక్షణమే వేతనాలు పెంచాలని తమ ఆవేదనను తెలిపారు. స్కూల్ కుకింగ్ వాళ్లకు నెలకు 3000 రూపాయలు సరిపోవడం లేదు. బయట ఒక కూలీ మనిషికి ఒక రోజుకి 300 రూపాయలు కూలీ ఇచ్చి భోజనం పెడుతున్నాం. అలాంటి మా వంటలకి ఏం సరిపోతుందని ఆవేదన చెందారు. నెలకు పిల్లలకు వంట చేయడానికి కట్టెలు కావడి 300 రూపాయలు, నెలకు 30 కట్టెలు మోపులకు అవుతున్నాయి. 3000 రూపాయలు చెల్లిస్తున్నాం. స్కూల్ మెనూ ప్రకారం సోమవారం పిల్లలకు బిర్యానీ పెడుతున్నాం. దానికి కావాల్సిన వస్తువులు ఒక బీట్రూట్, క్యారెట్, గ్రీన్ బఠానీ, మిల్లీ మేకర్. ఈ మెటీరియల్స్ కొనడానికి అమౌంట్ సరిపోవడం లేదు. గ్రామాల్లో పనిచేసే ఒక ఆశా వర్కర్కి నెలకు 8000 రూపాయలు, నెలకు ఒకసారి మీటింగ్స్కి అటెండ్ అవుతారు. వాళ్ళకి 8000 శాలరీ. మేము ప్రతిరోజు పొయ్యి ముందు కూర్చుని వంట చేసి భోజనం పెట్టే మాకు 3000 రూపాయల శాలరీ. అలాగే అంగన్వాడీ అయ్యలకు మాలానే వంట చేసి పిల్లలకు పెట్టే వాళ్ళకి 8000 రూపాయలు శాలరీ. మాకు 3000 రూపాయలు. మాకు జీతాలు పెంచకపోతే ఈ స్కూల్ కుకింగ్ మేము మానేస్తామని ప్రతి స్కూల్లో పనిచేస్తున్న పనివారు డిమాండ్ చేశారు.
సొంత పనులు చేసుకొని అదే ఆ డబ్బులతోనే బ్రతకాలంటే చాలా కష్టమైపోతుంది. అందుకు ప్రభుత్వం ఏదో ఒక విధంగా మాకు జీతాలు పెంచాలి, మాకు కనీస వేతనం ఇవ్వాలి, మాకు ఏదో మాకు సరిపోయేటట్టు. మేము అలాగా మేము ఏ పనికి కూడా వెళ్ళడానికి లేదు. ఎవరైనా బయట పనికి వెళ్తే వాళ్ళు కూలి పనికి పెట్టుకోరు. మేము సొంత పనికే అలాగా ఆ డబ్బులతోనే మేము జీవిస్తున్నాము. కానీ ఒక్కొక్కరు 20 సంవత్సరాల సర్వీస్తో చేస్తున్నాము. అలాగని ఊళ్ళో ఒత్తిడి తింటున్నారు, ఇక్కడ వచ్చేటి తినేస్తున్నారు, వాళ్ళే చెయ్యాలా వీరే చెయ్యాలా అని మన యూనియన్ తరపు కూడా మేము యూనియన్లో ఉన్నాము. యూనియన్ ఒక్కొక్క కలిసికట్టుగా ఉండి మేము ఒక యూనియన్ ఏ కష్టం వచ్చినా ఒక వంట వాళ్ళకి ఎలుపరికి కానీ కుక్కుకు కానీ ఆయకు కానీ ఏ కష్టం వచ్చినా సరే ఈ 260 స్కూళ్ళు, ఈ 260 స్కూల్లో ఒక ఇంచుమించు ఒక 400 మంది ఉన్నారు. వాళ్ళు కనీసము వాళ్ళకి ఏం జరిగినా సరే ఈ ఎంతమంది కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను. అందరు కూడా యూనియన్ ఉండాలా, ఇటు ఎవరు కూడా ఊళ్ళో ఒత్తిడి కొంతమంది నాయకులు వచ్చి మేం చేస్తాము మేం చేస్తాము అనడానికి ఇన్ని రోజులు ఒక 100 రూపాయలు కూడా 100 రూపాయలతో చేసుకుని వచ్చి ఈ రోజు 3000 అయింది. రేపు ప్రభుత్వం వస్తే ఏదైనా పెంచుతారని ఆశతో మేము చేస్తున్నాము. అందుకు ఎవరు వచ్చినా ఏం చేసినా సరే మీరు చేసే పనులు మాత్రం ఎవరు కూడా తీయడానికి లేదు. మనమే చెయ్యాలా, మనమే ఉండాలా, కష్టపడి చేద్దాము, ఏదో ఆశతో మాత్రమే చేస్తున్నాం. మాకు కనీస వేతనం ఇవ్వాలి, కనీసము మాకు గుర్తించి మాకి వంట వాళ్ళకి గుర్తించి మాకు అందరికీ గుర్తిస్తున్నారు.
25,000 సరే
మినపకారం వండుతున్నాము, మినపకారం వండుతున్నాము, ఇది వండుమంత అంబలు వండుమంత వండుతున్నాము, ఏది చెయ్యమంటే మేము చేస్తున్నాము, ఏదైనా మేము రెడీగా ఉన్నాము. కానీ మేము 25,000 దాకా మాకు కనీస వేతనం ఇస్తే కానీ మా కష్టం తీరదు. అందుకు మన యూనియన్ తరపున కానీ మనం ఇలాగ ఏదైనా సరే ఎవరు పిలిచినా సరే మనం మాత్రం ఒక్కరు కూడా మిస్ చేయకుండా ఈ వంట వాళ్ళు మానకుండా ఎప్పుడు కూడా మనము ఏదైనా మన కుటుంబాల్లో మనం వదిలేస్తామంటేనే వేరే వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉండాలి.
సిద్ధంగా మనం పెంచాలి. 25 ఇవ్వాలి, 25,000 ఇవ్వాలి. చెప్పండి.